హలో ఫ్రెండ్స్, మన పైథాన్ కోర్సులోకి మీ అందరికీ స్వాగతం. ఈ మొదటి లెసన్లో మనం చాలా సింపుల్గా, సులభంగా అర్థమయ్యేలా ఒక క్లియర్ ఐడియా తీసుకుందాం. పైథాన్ అంటే అసలు ఏమిటి, ఎందుకు ప్రపంచంలో అంతమంది ఈ లాంగ్వేజ్ నేర్చుకుంటున్నారు మరియు మనలాంటి స్టూడెంట్స్కి ఇది ఎలా ఉపయోగపడుతుంది. ముందుగా పైథాన్ అనేది ఒక ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్. అంటే మనం కంప్యూటర్కి ఏం చెయ్యాలనే ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడానికి వాడే భాష. మనం మన స్నేహితులతో తెలుగు మాట్లాడినట్టు కంప్యూటర్తో మాట్లాడడానికి పైథాన్ అనే భాష ఉపయోగిస్తాం. పైథాన్ స్పెషాలిటీ ఏమిటంటే ఇది ప్రపంచంలోనే అత్యంత సులభమైన ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ అన్నప్పుడు కూడా ఎవరూ అతి చేశారనిపించదు. ఎందుకంటే దాని సింటాక్స్ చాలా సింపుల్. చాలా చిన్న చిన్న వర్డ్స్తో మనం పెద్ద పెద్ద పనులు చెయ్యగలుగుతాం. ఉదాహరణకు, ఒక చిన్న ప్రింట్ ప్రోగ్రాం రాయడానికి ఇతర లాంగ్వేజెస్లో ఎక్కువ కోడ్ అవసరం. కానీ పైథాన్లో మనం కేవలం ప్రింట్ అని రాసినా చాలు, కంప్యూటర్ వెంటనే పనిచేస్తుంది. ఈ సింప్లిసిటీ వల్లే 10th class student కూడా పైథాన్ నేర్చుకుని రియల్ టైంలో ప్రాజెక్ట్స్ చేయగలడు. ఇప్పుడొక చిన్న రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ తీసుకుందాం. మనమొక ఆటోమేటిక్ అటెండెన్స్ సిస్టమ్ చెయ్యాలనుకుందాం. ఉదయం క్లాస్లో ఎవరెవరు ఉన్నారో కంప్యూటర్కి చెప్పాలి. సాధారణంగా మనం ఇది చేతులతో రాస్తాం. కానీ పైథాన్ ఉపయోగిస్తే ఒక ప్రోగ్రాంతో మనం ఈ పని ఒక్క సెకన్లో చేయగలం. అంటే రిపీటెడ్ టాస్క్స్ ఉంటే పైథాన్ వాటిని మన కోసం ఆటోమేటిక్గా పూర్తి చేస్తుంది. పైథాన్ నేర్చుకోవడానికి మరో ముఖ్యమైన కారణం ఇది అన్ని మేజర్ ఫీల్డ్స్లో కూడా ఉపయోగపడుతుంది. ఉదాహరణకు, ఎవరైనా డేటా సైన్స్ నేర్చుకోవాలనుకుంటే పైథాన్ తప్పనిసరి. Machine learning, artificial intelligence, robotics, ethical hacking, cyber security, web development, app development ఏది చెప్పినా పైథాన్ లేకుండా పూర్తవదు. ఇవన్నీ ఇప్పుడు ఫ్యూచర్ జాబ్స్. కాబట్టి పైథాన్ నేర్చుకోవడమంటే ఫ్యూచర్ జాబ్ మార్కెట్కు డైరెక్ట్ ఎంట్రీ తీసుకున్నట్టే. మరి పైథాన్ నేర్చుకోవడం ఇంత ఈజీ అవ్వడానికి ఒక మెయిన్ రీజన్ కమ్యూనిటీ సపోర్ట్. ప్రపంచంలోని పెద్ద ప్రోగ్రామింగ్ కమ్యూనిటీ పైథాన్ది. అంటే మనం ఎలాంటి సమస్య ఎదురైనా దానికి సొల్యూషన్స్ ఆల్రెడీ ఇంటర్నెట్లో ఉంచబడి ఉంటాయి. మనం బిగినర్ అయితే మన డౌట్స్కి దగ్గర సొల్యూషన్స్ దొరికిపోతాయి. అందుకే ఇది బిగినర్స్కి పర్ఫెక్ట్ లాంగ్వేజ్. ఇప్పుడు చిన్న ఉదాహరణ తీసుకుందాం. సపోజ్ మనమొక మినీ గేమ్ చెయ్యాలని అనుకుంటున్నాం, లైక్ నంబర్ గెసింగ్ గేమ్. పైథాన్లో ఈ గేమ్ రాయడానికి 10-15 లైన్స్ కోడ్ చాలు. అదే పని ఇతర లాంగ్వేజెస్లో చేస్తే 40-50 లైన్స్ అవసరం పడుతుంది. ఇది ఎందుకంటే పైథాన్ను చదవడానికి కూడా మనిషికి అర్థమయ్యేలా డిజైన్ చేశారు. ఇంగ్లీష్ సెంటెన్సెస్లా ఉంటుంది. That's why Python is called human friendly language. మరొక పెద్ద advantage, Python free and open source. అంటే ఎవ్వరూ డబ్బు తీసుకోరు. మీరు ఇంట్లో ల్యాప్టాప్లో ఇన్స్టాల్ చేసుకుని ఎంత ప్రాక్టీస్ చేసినా ఫ్రీ. మీరు మొబైల్లో కూడా పైథాన్ యాప్స్తో ప్రాక్టీస్ చెయ్యొచ్చు. అంటే ఈ కోర్స్ ఫాలో అవ్వడానికి ఏ స్పెషల్ డివైస్ అవసరం లేదు. సరే, ఇప్పుడు మీలో చాలామంది అనుకుంటారేమో, పైథాన్ నేర్చుకున్నానంటే నేను ఏం చెయ్యగలను? సింపుల్ ఆన్సర్, చాలా పనులు చెయ్యగలరు. ఒక్క ఉదాహరణ చెబుతాను. ఇన్స్టాగ్రామ్, నెట్ఫ్లిక్స్, యూట్యూబ్ ఇంటి వెనుక పనిచేసే భాగాల్లో పైథాన్ ఉంది. మీకు ఇష్టమైన AI tools, chatbots, face recognition systems, QR code scanners ఇవన్నీ పైథాన్తోనే బిల్డ్ అయ్యాయి. అంటే మనం పైథాన్ నేర్చుకుంటే మనకు స్మాల్ యాప్స్ నుండి పెద్ద పెద్ద టెక్నాలజీస్ వరకు క్రియేట్ చేయగల స్కిల్ వస్తుంది. ఇక స్టూడెంట్స్కి ఇది ఎందుకు పర్ఫెక్ట్ అంటే, ఈ లాంగ్వేజ్లో మ్యాథ్ బ్యాక్గ్రౌండ్ ఎక్కువగా అవసరం లేదు. లాజిక్ మాత్రమే అవసరం. లాజిక్ అంటే సింపుల్ థింకింగ్. ఇది ఇలా జరిగితే తరువాత ఏమవుతుంది? 10th క్లాస్లో ఉన్న ఎవరైనా కూడా విదౌట్ స్ట్రెస్ పైథాన్ నేర్చుకోవచ్చు. కంటెంట్ మొత్తం ఈ కోర్సులో స్టెప్ బై స్టెప్ జీరో నుండి అడ్వాన్స్డ్ వరకు రియల్ టైమ్ ఎగ్జాంపుల్స్తో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు మొదట కోడింగ్ అంటే ఏమిటో కూడా తెలియకపోయినా కోర్స్ కంప్లీట్ అయ్యే టైంకి మీరు ప్రాపర్ ప్రోగ్రామ్స్ రాయగలగాలి గ్యారంటీగా. సరే ఫ్రెండ్స్, ఇదే మన లెసన్ 1. పైథాన్ అంటే ఏమిటి, ఎందుకు నేర్చుకోవాలి అన్నదాని కంప్లీట్ క్లారిటీ. నెక్స్ట్ లెసన్లో మనం పైథాన్ను మీ మొబైల్, ల్యాప్టాప్లో ఎలా ఇన్స్టాల్ చెయ్యాలి, ఎలా మొదటి ప్రోగ్రామ్ రన్ చెయ్యాలి అనేది ప్రాక్టీస్తో కలిసి నేర్చుకుందాం. Let's move to lesson 2.